మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
Darsi నియోజకవర్గ ప్రజలకు తమ వైద్య సేవలు అందిస్తామని ఎన్నికల వాగ్దానంగా చెప్పుకొస్తున్న తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అది కేవలం వాగ్దానం కాదని ఈరోజు రుజువు చేశారు. అది ఎలాగంటే, Darsi మండలం అబ్బాయిపాలెనికి చెందిన వెంకటరమణ అనే నిండు గర్భిణికి అత్యవసరంగా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. స్థానికంగా మహిళా సర్జన్ అందుబాటులో లేకపోవడంతో Darsi ఎస్ఎస్ఆర్ నర్సింగ్ హోమ్ వారు ఎన్నికల ప్రచారంలో తీరిక లేకుండా గడుపుతున్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని సంప్రదించగా వెంటనే స్పందించిన ఆమె ఎస్ఎస్ఆర్ నర్సింగ్ హోంలో విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేసి తల్లి బిడ్డను కాపాడింది. తన ఎన్నికల ప్రచారం కన్నా మహిళ ప్రాణాలు మిన్నగా భావించడం పట్ల స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రచారానికి బయలుదేరుతుండగా ఎస్ఎస్ఆర్ హాస్పిటల్లో ఒక ఎమర్జెన్సీ డెలివరీ కోసం పిలవటం జరిగింది. ఇక్కడ పేషెంట్కి ఉమ్మనీరు లోపల తగ్గటం వల్ల బిడ్డకి కొద్దిగా ఇబ్బంది అయింది. నార్మల్ డెలివరీ అవ్వకపోగా సిజేరియన్ ఇక్కడికి వచ్చి సిజేరియన్ డెలివరీ చేసి ఒక మేల్ బేబీని, బాయ్ బేబీని డెలివరీ చేశాను. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. నేను నెక్స్ట్ మన ప్రభుత్వం ఏర్పడ్డాక Darsi ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇక్కడే హాస్పిటల్ కడతాను.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ V C Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.